రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతునైతే వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్యకి, అలాగే మనకు ఎర్రనల్లి సమస్యకి, దోమ సమస్య. సో ప్రధానంగా అయితే మనకు ఈ దోమ సమస్య అనేది కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంది. సో ఈ తెల్లదోమ వైరస్ సమస్యకి, సో ఈ మూడిటిని కంట్రోల్ చేయడానికి మనకు ఒక్క స్ప్రేయింగ్లోనే ఎలాంటి కాంబినేషన్స్ వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ దోమకు ఒక కాంబినేషన్ కానీ, లేకపోతే బ్లాక్ త్రిప్స్కి ఒక కాంబినేషను, అలాగే నల్లికి కాంబినేషను, ఇలా మూడు రకాల మందులను కలపడం కన్నా ఒకే ప్రోడక్ట్లో రెండు రెండు టెక్నికల్స్ ఉన్న కాంబినేషన్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు వాటి గురించి పూర్తి సమాచారం అయితే నేను అర్థమయ్యే విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. డోస్తో సహా చెప్తాను. అలాగే మనకు మార్కెట్లో ఎంత ధరకు అనేది లభిస్తాయి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా మన ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. సో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. నేను ఇప్పుడు చెప్పబోయే కాంబినేషన్ వల్ల మీరు ఈ నల్ల తామర పురుగు సమస్య కానీ, అలాగే తామర పురుగు సమస్య కానీ, దోమ సమస్య కానీ, నల్లి సమస్య కానీ ఒక్క స్ప్రేయింగ్తోనే కొద్ది వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా మనకు తక్కువ ధరలో దొరికే మందులే. సో అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన గురు అండి. సో మనకి గురులో అనేది టెక్నికల్ ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో ఫిప్రోనిల్ అనేది మనకు 10%, అలాగే మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు 30% WG రూపం అంటే గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ గురు అలా వాడడం వల్ల మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇందులో మనకు రీజన్ టెక్నికల్, అలాగే మనకు పెగాసస్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ రెండింటి వాడడం వల్ల మనకు ఒకే దాంట్లో రెండింటికి సంబంధించి టెక్నికల్స్ అయితే ఉన్నాయి కాబట్టి మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే దీంతో పాటు దీని కాంబినేషన్లో అయితే మీరు వాడాలనుకుంటే దీని కాంబినేషన్లో ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్ అని ఉంటుంది. సో మనకి ఇందులో ఫెనాజెక్విన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది టెక్నికల్ వచ్చి. సో ఈ ఫెనాజెక్విన్ అనేది మనకు ఈ మిరప పంటలో మనకు ఎన్ని రకాల నల్లి జాతులు, ఎర్ర నల్లి కానీ, పసుపు నల్లి కానీ, తెల్ల నల్లి కానీ, వివిధ ఎన్ని రకాల నల్లి జాతులు ఉంటే అన్ని రకాల నల్లి జాతులను నివారించడానికి బెస్ట్ మందుగా అయితే ఈ మెగిస్టార్ అయితే దొరుకుతుంది. సో ఇది వచ్చి మనకు ఈ నల్లి యొక్క తల్లి దశను చంపుతుంది. అలాగే మనకు నల్లి పెట్టిన గుడ్డు దశ, లార్వా దశ అన్ని దశలను నివారించడానికి ఇది మెగిస్టార్ అయితే బెస్ట్ మందుగా అయితే పనిచేస్తుంది. సో మనకి గురు అలాగే మెగిస్టార్ కాంబినేషన్ అనేది సూపర్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్స్ అనేది మీకు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే ఈ రెండింటి కాంబినేషన్ అయితే వాడుకోండి. ఈ మెగిస్టార్ అనేది మీరు ఒక ఎకరానికి వచ్చి 250 ml లేకపోతే 300 ml వరకు వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గురు అనేది మీరు ఒక 250 గ్రాములు లేక 300 గ్రాములు అయితే వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో మనకి ఈ కాంబినేషన్ అనేది ఎవరైనా మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకోండి. దోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే ఎర్రనల్లి గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు నివారించే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే ఇంకా రెండో కాంబినేషన్ ఏంటో కూడా తెలుసుకుందాం. రెండో కాంబినేషన్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అండి. సో మనకి పోలీస్లో అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో ఫిప్రోనిల్ అనేది మనకు 40%, అలాగే మనకు ఈ ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% ఉంటుంది. సో ఇందులో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి దోమకు సంబంధించిన టెక్నికల్, అలాగే ఒకటి తామర పురుగు, నల్ల తామర పురుగుకు సంబంధించిన టెక్నికల్. సో ఈ పోలీస్నైనా కూడా మనకు ఒక 100 గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఇందులో జంప్ టెక్నికల్, అలాగే మనకు అడ్మేర్ టెక్నికల్స్ అనేది ఇందులో రెండు మిక్స్ అయి ఉంటాయి. సో దీన్ని అయితే ఒక 100 గ్రాములు మీకు అవైలబుల్గా ఉన్న వాళ్ళు ఈ పోలీస్ని అయితే కూడా వాడుకోవచ్చు. సో ఈ పోలీస్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే, లేకపోతే ఈ బయర్ వాళ్ళది లెసెంటా అని దొరుకుతుంది ఇదే టెక్నికల్తో అయితే. సో ఈ లెసెంటా అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇందులో కూడా సేమ్ టెక్నికలే. సో ఈ పోలీస్ అనేది అవైలబుల్గా ఉంటే పోలీస్ కాంబినేషన్లో అయితే మీరు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షన్ అని ఉంటుంది. సో మనకి పోర్షన్లో మనకు రెండు రకాల నల్లి జాతి టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకే దాంట్లో రెండు టెక్నికల్స్ ఉంటాయి, కేవలం నల్లికి మాత్రమే. సో అందులో వచ్చి మనకు ఎటాక్సజాల్ అనేది 6%, అలాగే మనకు అబామెక్టిన్ అనేది మనకు 1% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ పోర్షన్లో అయితే సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చి ఎర్రనల్లి సమస్యకి, అలాగే అన్ని రకాల నల్లి జాతులను గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు సంహరించడానికి బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో మనకి పోలీస్ అలాగే పోర్షన్ అనేది మనకు బెస్ట్ కాంబినేషన్గా పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఈ పోలీస్ అనేది ఒక 100 గ్రాములు తీసుకోండి, పోర్షన్ అనేది మీరు ఒక 250 ml అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పోలీస్ అయితే మనకు ఒక ఎకరానికి ఒక 800కు మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. 800 లేదా అంతకంటే ఎక్కువగా 800 నుంచి 850 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. ఈ పోర్షన్ అనేది మనకు ఒక 650 రూపాయలకు మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఈ విధంగా ఈ కాంబినేషన్ పరంగా వాడుకుంటే మీకు 100కు 100% అయితే దోమ సమస్య, నల్ల తామర పురుగు సమస్య, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు మొదటి కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ రెండో కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మీకు పోలీస్ అనేది అవైలబుల్గా లేకపోతే బేర్ వాళ్ళది లెసెంటా అనేది కూడా దొరుకుతుంది.
సో గరుడ వాళ్ళది పోలీస్ అయినా లెసెంట్ అయినా సేమ్ టెక్నికల్, రెండిట్లో ఏదో ఒకటే తీసుకోండి, రెండు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో రైతులు గమనించుకోగలరు. వాటిలో పోర్షన్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. సో ఈ రెండు కాంబినేషన్స్ కాకుండా ఇంకా మూడో కాంబినేషన్ అనేది ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ లిమిటెడ్ కంపెనీకి చెందిన ఈ రాన్ఫిన్ అండి. సో మనకి రాన్ఫిన్లో వచ్చి మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. పైరిప్రాక్సిఫిన్ అనేది ఉంటుంది, డైఫెన్థ్యూరాన్ అనేది ఉంటుంది, అలాగే మనకు డైనోటిఫ్యూరాన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ మూడు రకాల టెక్నికల్స్ అనేది ఈ రాన్ఫిన్లో అయితే ఉంటాయి. ఇవి కేవలం దోమ సమస్యకు మాత్రమే. సో ఈ తెల్లదోమ అలాగే మనకు వైరస్ సమస్యకి ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వైరస్ సమస్య అనేది కూడా ఎక్కువగా మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఎక్కువగా చాలామంది బయోమందులు అయితే వాడుతున్నారు. వేరే వేరే వాళ్ళు ఎక్కువగా బయోమందులు చెప్పడం వల్ల బయోమందులు అయితే వాడుతున్నారు. సో దానివల్ల వైరస్ సమస్య అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రాన్ఫిన్ అనేది కూడా వాడుకోవచ్చు. సో ఈ రాన్ఫిన్లో వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్, డైఫెన్థ్యూరాన్, అలా డైనోటిఫ్యూరాన్ అనే మూడు టెక్నికల్స్ ఉంటాయి. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 330 ml వాడుకోవాల్సి ఉంటుంది. సో 330 ml కాకుండా 300 mlగా వాడుకోవచ్చు. సో ఈ మూడు దీన్ని వాడుకోవడం వల్ల తెల్లదోమ యొక్క గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో పైరిప్రాక్సిఫిన్ అనేది ఉంది కాబట్టి సో దీన్ని అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో అయితే మీరు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది క్యూబాక్స్ పవర్ అని దొరుకుతుంది. సో మనకి క్యూబాక్స్ పవర్లో ఫిప్రోనిల్ అనేది మనకు 7%, అలాగే మనకు ఎక్సిథయోజాక్స్ అనేది మనకు 2% అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనకు చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రాన్ఫిన్ క్యూబాక్స్ పవర్ వల్ల మనకు 100కు 100% అయితే దోమ సమస్య కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ తామర పురుగు, నల్ల తామర పురుగు కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ రెండిటి కాంబినేషన్ అనేది మనకు ఈ క్యూబాక్స్ పవర్ అనేది తెలుసుకున్నట్లయితే ఒక 300 ml నుంచి వాడుకోవచ్చు, 300 ml వాడుకోవచ్చు, లేక 400 ml వరకు కూడా వాడుకోవచ్చు, ఏం అభ్యంతరం అయితే ఉండదు. ఈ క్యూబాక్స్లో రీజన్ టెక్నికల్, అలాగే మనకు ఈ కోరమండల్ వాళ్ళది ఎండ్యూరర్ టెక్నికల్ అనేది ఇందులో మిక్స్ అయి ఉంటుంది. ఎండ్యూరర్ లేకపోతే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది క్యూబాక్స్ టెక్నికల్ అనేది ఇందులో 2% అయితే ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ అయినా కూడా వాడుకున్నా కూడా మీకు 100కు 100% దోమ సమస్య, తామర పురుగు సమస్య, నల్ల తామర పురుగు సమస్య, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య కొసలు మాడకుండా మంచిగా గ్రోత్ రావడానికి ఈ మూడు కాంబినేషన్స్ అనేది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే కూడా మీరు వాడుకోండి. సో మీకు మొదటిది వచ్చి మీకు ఈ గరుడ కంపెనీకి చెందిన గురువునైతే వాడుకోండి మొదటి కాంబినేషన్లో. దీని కాంబినేషన్లో అయితే ఈ కొట్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్. సో ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో అదే ఆ కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ గరుడ కంపెనీకి చెందిన పోలీసు, అలాగే మనకు ఈ ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షను. సో ఈ రెండింటి కాంబినేషన్ దోమకి, నల్ల తామర పురుగు సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి, పసుపు నల్లి సమస్య, సో మిరప పంటలో వచ్చి కుసలమాడ సమస్యను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ మూడో కాంబినేషన్ అయితే రాన్ఫిన్ క్యూబాక్స్ పవర్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇది కూడా మీకు చాలా ఏరియాలో అయితే దొరికే అవకాశం ఉంటుంది. ఈ రాన్ఫిన్ అయితే 300 ml, అలాగే క్యూబాక్స్ 300 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ చెప్పిన మూడు ప్రోడక్ట్లు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. వీటి కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే న్యూట్రియన్స్ అయినా కూడా వాడుకోవచ్చు. న్యూట్రియన్స్ లేకపోతే ఫ్లవర్ బూస్టర్స్ అయినా కూడా వాడుకొని మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ టాపిక్స్కి సంబంధించి ఈ ప్రోడక్ట్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, ఇంకా మీ ముందుకు వీడియోస్ తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఈ అగ్రికల్చర్కి సంబంధించి వీడియోస్ అనేది అందిస్తూనే ఉంటాను. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.